Bigg Boss season 7 హౌస్లో ఇప్పటికే వరుసగా 7 మంది అమ్మాయిలు ఎలిమినేట్ అయ్యారు. అయితే అందులో ఇప్పుడు పూజ కూడా చేరిపోయింది. తను వచ్చి వారం కూడా పూర్తి కాలేదు, అప్పుడే తను ఎలిమినేట్ అవ్వడం అనేది ఒక షాకింగ్ విషయం. ఇక స్టేజ్ పైకి అడుగు పెట్టాక బెస్ట్ అండ్ వర్స్ట్ అంటూ బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇచ్చేయడం జరిగింది. ఈ టాస్క్లో అందరి కోసం మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్ పైన ఒపీనియన్ అయితే షేర్ చేసేసుకుంది. ప్రశాంత్ ఎవరు పెట్టుకున్నా వాళ్ళు బయటకు వెళ్ళిపోవడం ఖాయమంటూ. అయితే అసలు విషయానికి వస్తే ఇటీవల కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో తను అన్డిజర్వ్డ్ అన్నట్లుగా అయితే తనని ఎలిమినేట్ చేయడం జరిగింది. దానికి గల కారణం ఆల్రెడీ నువ్వు కెప్టెన్ అయ్యావు, మరోసారి అవ్వాల్సిన పని లేదు అన్నట్లుగా తను చేయడం, ఆ విషయంతో పల్లవి ప్రశాంత్ని పెట్టుకున్నందుకే తన ఫ్యాన్స్ తనని ఎలిమినేట్ చేసినట్లు అయితే తను ఫీల్ అవుతూ ఉంది. ఇదే విషయం పైన అయితే ప్రశాంత్ చాలా చక్కగా ఆట ఆడుతాడు, అందరితో కలిసిపోతాడు, కాకపోతే ప్రతిదానికి ఏడుస్తూ ఉంటాడు. అది కాస్త తగ్గించుకొని స్ట్రాంగ్ అయితే చాలా బాగుంటుందని చెప్తాడు. అలానే శివాజీ, పల్లవి ప్రశాంత్ వీరందరూ ఎమోషన్ కూడా చాలా బాగుంటుంది. అమర్ చాలా ఇన్నోసెంట్, తనకి కాస్త కోపం ఎక్కువ, తగ్గించుకుంటే అది ఇంకా బాగుంటుంది అంటూ ఇలా హౌస్మేట్స్ కోసం ఒక్కొక్కటిగా అయితే క్లియర్గా చెప్పుకుంటూ వస్తుంది. అయితే తను చెప్పిన పాయింట్స్ అన్ని చాలా కరెక్ట్గా ఉంటాయి. ఒకవేళ ఆ వాటినే ఫాలో అయినట్లు అయితే హౌస్మేట్స్ గేమ్స్ అయినా సూపర్గా ఉండబోతుందని చెప్పుకోవచ్చు.